Hi Saanvi, శ్లోకాలు చెప్తావా?
శ్లోకాలు చెప్తా.
ఓకే, అయితే చెప్పు. ముందు నీ పేరు చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు సాన్వి సూర్య శిష్ట. ఇప్పుడు ఇవాళ శ్లోకాలు చెప్తా.
ఓకే.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
Very good. గురు బ్రహ్మ వచ్చు కదా? చెప్పు అయితే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
Very good. Vakratunda వచ్చా? చెప్పు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Very good. తర్వాత రామాయ రామభద్రాయ చెప్పు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేరసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
Very good. Okay, ఇప్పుడు ఇంకే శ్లోకం చెప్తావు?
శ్రీరామ రామ ఇతి.
చెప్పు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓకే. అంజనానందనం వీరం వచ్చా? అయితే చెప్పు.
అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంక భయంకరం.
Very good. Saanvi, నీకు ఇంకా ఏ శ్లోకాలు వచ్చు? త్రయంబకం యజామహే వచ్చా?
వచ్చు.
అయితే చెప్పు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓకే, ఇంతవరకు శ్లోకాలు చెప్పావు కదా, మరి నీకు ఏమైనా పద్యాలు ఏమైనా వచ్చా?
ఒక్కటి వచ్చు.
ఏం ఒకటి? అదేంట, ఏం వచ్చది?
ఉప్పు కప్పు రంబు.
ఓహో, ఉప్పు కప్పురం వచ్చా? సరే, అయితే చెప్పు ఉప్పు కప్పురం.
ఉప్పు కప్పు రంబు నొక్క పొలుకనందు చూరు చూరు రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
ఓకే, మరి ఈ శ్లోకాలు పద్యం ఎవరు నేర్పించారు నీకు? చెప్పు, ఎవరు నేర్పించారో?
నాని, నా నాని.
మీ నానియా? మీ నాని పేరేంటి?
వాగ్దేవి సరస్వతి.
వాగ్దేవి సరస్వతి అన్నది ఛానల్ పేరు. మరి నాని పేరేంటి?
విశాలక్ష్మి.
విశాలక్ష్మి ఓకే, విశాలక్ష్మి శిష్ట.
శిష్ట.
మరి ఛానల్ గురించి ఏమన్నా చెప్తావా?
Like, share, subscribe Vagdevi Saraswati channel.
Oh, very good, very good. Thank you.